హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు మనం మష్రూమ్స్ కర్రీ వండుకోవచ్చండి. ఓకేనా? మష్రూమ్స్ కర్రీ ఎలా వండాలి ఏంటి అంటే, మామూలుగా మనం రెగ్యులర్గా కర్రీస్ చికెను మటన్ ఎలా వండుకుంటామో సేమ్ ఇది కూడా అంతే. కాకపోతే ఇది చాలామంది వాడకం తక్కువ, దీన్ని ఫంక్షన్స్లోనే ఎక్కువ వండుతారు, కానీ విలేజెస్లో అయితే చాలా తక్కువగా వండుతారు దీన్ని. తెలియదు కూడా దీని గురించి చాలామందికి. అయితే పూర్వం మా చిన్నప్పుడు మా పొలాల్లోని చాలగట్ల మీద వర్షాలు పడినప్పుడు పుట్ల మీద తెగ ఉండేవండి. నిజంగా అవి తింటే మేక మాంసం కానీ చికెన్ కానీ దాని టేస్ట్ అసలు దీని టేస్ట్ దానికి రాదండి, అంత రుచిగా ఉండేవి. రెగ్యులర్గా తెచ్చేవారండి పొలం నుంచి. మా పాలేర్లు కావచ్చు, మా నాన్నగారు వాళ్ళందరూ తెప్పించేవారు. మా చిన్నపిల్లలప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం అండి. పుట్టగొడుగులు అంటే అవి తెలుసు మాకు. అయితే పుట్టగొడుగులు పండిస్తారన్న విషయం మాకు ఇప్పుడు తెలుసు, కానీ అప్పుడైతే చాలా గట్ల మీద పుట్ల మీద ఉండేయండి మష్రూమ్స్. అయితే ఇప్పుడు మనం ఈ మష్రూమ్స్ చాలామంది ఏమనుకుంటారంటే నాన్ వెజ్ ఏమో అనుకుంటారండి. నాన్ వెజ్ ఏమో అనుకొని చెప్పేసి వారాలు వారాలు చేసే వాళ్ళందరూ కూడా తినడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. కాదు, మష్రూమ్స్ అయితే నాన్ వెజ్ కాదటండి, వెజిటేరియనే. ఎవరైనా ప్రతి ఒక్కరు తినచ్చు. ఓకేనా? అయితే నేను చూడండి, ఇవి మష్రూమ్స్ కూడా మన కూరగాయల రేటే. కూరగాయలు మనం ఏ రేటు కొనుక్కుంటామో ఇంచుమించు అంతే, పది రూపాయలు ఇరవై రూపాయలు ఎక్కువ అవుతుంది, అంతమించి ఏం అవ్వదండి. అయితే ఇది నేను వంద రూపాయలండి. ఇవి ఇలా రెండు బాక్సులు ఇచ్చాడు, వంద రూపాయలు ఇవి. ఏమని చెప్పారంటే మనకి ఇచ్చేటప్పుడు వారం రోజులు కానీ ఒక ఆరు రోజులు కానీ ఉంటాయి మేడం అని చెప్పారు. ఏం ఉండవండి. నేను తెచ్చాను నైటే. ఇగో చూసారు, అప్పుడే పాడైపోతున్నాయి బ్లాక్. ఇంక ఇవన్నీ తీయాలి, క్లీన్ చేస్తాను మీకు. క్లీన్ చేసిన తర్వాత కర్రీ చేసేటప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కట్ చేసి పెట్టాను, కొన్ని తీస్తాను, ఇంకా కొన్ని ఉన్నాయి అక్కడక్కడ. ఈ బ్లాక్ అనేది ఉండకూడదండి, మొత్తం నీట్గా తీసేసుకోవాలి. ఓకేనా? తీసుకొని అప్పుడు మనం కర్రీ చేసుకుందాం. అయితే వంద రూపాయలండి ఇవి. వంద రూపాయలకి ఎన్ని వచ్చాయి చూసారా? మన ఇంట్లో ఆరుగురు తినచ్చు ఈ కర్రీని. వంద రూపాయలు పెట్టి కొనుక్కుంటే, లేదా ఫుల్గా తినేవాళ్ళైతే నలుగురు నుంచి ఐదుగురు తినచ్చు. తీసుకున్నది చపాతీలోకి పులకాల్లోకి దేనికైనా మనం వాడుకోవచ్చు. వారాల రోజున తినాలనుకున్నప్పుడు, కూర ఏమీ లేదనుకున్నప్పుడు, ఇద్దరు ముగ్గురు వారాలు చేసేవాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉన్నారనుకోండి, చక్కగా వంద రూపాయలు తెచ్చుకొని కర్రీ చేసుకుంటే ఇంట్లో మధ్యాహ్నం భోజనానికి సరిపోతుంది, నైట్ చపాతీకి పులకలకి కూడా సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం తీసుకునే వంద రూపాయలు అండి ఇవి. మరి హాఫ్ కిలోకి తక్కువ, పావు కిలోకి ఎక్కువ వచ్చాయి ఇవి. ఓకేనా? ఇంకా మనకు కొంచెం కొంచెం అక్కడక్కడ బ్లాక్ వచ్చింది కదా, అన్నీ కట్ చేసేస్తాం. ఓకేనండి? ఇవి వంద రూపాయలు పెట్టి తీసుకున్నాను నేను. అయితే దీనికి ఏం కావాలి, ఎలా వండుకోవాలి? ఇది సేమ్ మన చికెన్ ఎలా వండుకుంటామో అలాగే వండుకుంటామండి. ఇది ఇది పెద్ద వింత ఏమీ కాదు. ఇది తీసుకున్నాం కదా, చూడండి నేను ఉన్నాయో. దీనికి ఉల్లిపాయలు తీసుకున్నాను చూడండి. ఈ ఉల్లిపాయలు కొంచెం కచ్చా పచ్చిగా పచ్చిమిర్చి వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి. ఓకేనా? గ్రైండ్ చేసుకొని ఇదిగోండి ఒక్క టేబుల్ స్పూను అల్లం, కారం, సాల్ట్, గరం మసాలా పొడి మీకు వేసి చూపిస్తాను కూర వండేటప్పుడు. ఉల్లిపాయలు ఓకేనండి, కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి మనకి అది మనం ఉల్లిపాయలు అనేది చిన్న సైజు, మరి పెద్ద సైజు ఏం కాదు, మీడియం సైజు ఉల్లిపాయలు ఒక ఐదు తీసుకోండి సరిపోతాయి. ఓకేనా? నాలుగు పచ్చిమిర్చి మనం ఇప్పుడు ఇంకా దీనికి శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను. ఓకేనా? చూడండి, ఇదిగోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు చక్కగా కచ్చా పచ్చగా పచ్చిమిర్చి అందులోనే వేసేసి ముక్క చెక్క కింద మనం ఉల్లిపాయలు మరీ పేస్ట్గా లేకుండా ఆడేసుకున్నాము. ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూన్ గరం మసాలా పొడి, ఒక స్పూన్ కారం, అంతే అండి. ఇంకంతమించి ఎక్కువ వేసుకోవద్దు. తినేవాళ్ళు బట్టి వేసుకోండి, మీకు కావాలంటే ఇంకో కొంచెం వేసుకోండి. దీంట్లో సాల్ట్ వేసేస్తాను నేను ఆల్రెడీ. ఇప్పుడు మనం ఇవి చక్కగా రెండు మూడు సార్లు కడిగేసుకుని ఆరబెట్టేసుకున్నాం, తడి లేకుండా చక్కగా. ఓకేనా? దాంట్లో బ్లాక్ ఉంది కదా, బ్లాక్ అంతా తీసేసుకున్నాము. ఇప్పుడు మనం కూర తాలింపు పెట్టేసుకోవచ్చు. ఓకేనా? స్టవ్ వెలిగించాము మనం చక్కగా. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఒక టీ గ్లాస్ ఆయిల్ వేసానండి. మష్రూమ్స్ కర్రీలో కూడా కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. ఒక టీ గ్లాసు, టీ గ్లాస్తో గ్లాస్ ఆయిల్ వేసాను. దీన్ని చక్కగా ఒక్క ఏపు కొద్దిగా ఏగేంత వరకు ఇలా వేపేసి ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు. పసుపు ఆల్రెడీ మనం కొంచెం నూనెలో వేస్తాను పసుపు, పసుపు వేయక్కర్లేదు. పసుపు తినాలండి, పసుపు యాంటీబయోటిక్ కదా, పసుపు చాలా రోగాలకి మంచిది. మనం సిమ్లో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా వేపుకుందాం దీన్ని. ఓకేనా? ఏ కూర లేనప్పుడు మష్రూమ్ కర్రీ వండుకున్నారనుకోండి మీరు, పిల్లలు ఇష్టంగా తింటారు ఇది. చాలామందికి పన్నీర్ కర్రీ వండుకోవడం ఇష్టపడతారు. అలాగే మష్రూమ్స్ వండడం రాదండి నిజంగా చెప్పాలంటే, మీకు చెప్తున్నాను కానీ నాకు కూడా ఇది ఎలా వండుతారో అనుకునేదాన్ని నేను. యూట్యూబ్లో చూసాను ఒకసారి, అప్పటి నుంచి మష్రూమ్స్ వండుతూ ఉంటాను నేను. ఎవరికైనా క్యారేజీలు పెట్టాలన్నా, ఎవరైనా గెస్ట్లు వస్తున్నా అప్పటికప్పుడు నేను మష్రూమ్స్ తీసుకుంటాను అన్నమాట, తీసుకొని వండుతాను. ఇది రాజమండ్రిలోనే చక్కగా బాక్స్లో పెట్టి అమ్ముతారండి. బాక్స్ యాభై రూపాయలు ఇవి. నేను మొన్న వస్తూ వస్తూ రెండు తెచ్చాను ఒకటి, నిన్నే తెచ్చాను, మొన్న కాదు నిన్న తెచ్చాను. ఒక్కరోజుకే ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం బ్లాక్ వచ్చేసినాయి. నేను చాలా మట్టుకి తీసాను, ఇంకా అక్కడ కొంచెం కొంచెం ఉన్నాయి కానీ పర్వాలేదు, ఏం కాదు, ఫ్రెష్గానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే కొన్ని పాడైపోయినాయి వేస్తారు. మనం చక్కగా ఇలా వేపుకొని ఎప్పుడైనా కానీ మసాలా ఉల్లిపాయ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మసాలా వేపితేనే ఆ కూర రుచిగా ఉంటుందండి. లేదంటే ఆ కూర టేస్టే పాడైపోద్ది. ఎప్పుడు కూడా ఉల్లిపాయ ముక్కలు కానీ ఉల్లిపాయ పేస్ట్ కానీ చక్కగా నూనె సపరేట్ అయిపోవాలి. అంతవరకు కూడా మనం ఓపికగా వేపుకోగలిగితేనే ఆ కూర టేస్ట్ అనేది వస్తుంది. లేదంటే తీపి వచ్చేస్తుంది కూర. చాలామంది కూరలు తీపి అయిపోయింది, తీయగా ఉంది కూర అంటారు. ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల తీయగా ఉంది అంటారు. ఉల్లిపాయలు ఎక్కువ వేయడం వల్ల తీపి రాదండి. ఉల్లిపాయని ఎర్రగా వేపాలి, మంచి కలర్ వచ్చే గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపితేనే కర్రీ అన్నది బాగుంటుంది. ఓకేనా? ఇలా వేపుతారు చక్కగా చిన్న మంట మీద. మనకి పులకాలు కొనుక్కుంటాం కదా రెస్టారెంట్లో, పన్నీర్ పన్నీరు జీడిపప్పు లేదా మష్రూమ్ జీడిపప్పు కర్రీ వేస్తాడు. కర్రీ దగ్గర దగ్గర టూ నైంటీ త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటాడు. చక్కగా మనం ఇంట్లో నిజంగా అదే కర్రీ మన ఇంట్లో ఎలా చేసుకున్నా ఇంకా బాగుంటుంది. వండుకోవచ్చు, వండుకునే విధానంలో వండుకుంటే బాగుంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టి మనం మూత పెడదాం కాసేపు. చూసారా కలర్ మారింది, అడగంటుతుంది కూడా. ఆయిల్ కొంచెం తగ్గించాం కదండి, దానివల్ల ఏం కాదు, మగ్గిపోతుంది. మష్రూమ్స్ వేయగానే ఈ అంటుకున్నదంతా వచ్చేస్తుందన్నమాట. ఇప్పుడు మనం మష్రూమ్స్ వేసేసుకోవచ్చు. మష్రూమ్స్ వేసుకొని మనం ఒక్క రెండు నిమిషాలు అలా మగ్గించుకొని మూత పెట్టుకుందాం. దీంట్లో ఇప్పుడు మనం గరం మసాలా పొడి, కారం కూడా వేసేసుకోవచ్చు. వేసుకుని పచ్చిమిర్చి చాలా కారంగా ఉన్నాయండి. మనం ఏం చేసామంటే మిక్సీలో పట్టేసాం కదా, కారం అనేది మొత్తం దిగిపోద్ది పచ్చిమిర్చిలో ఉన్నది కూరలోకి. అందుకనేసి కారం తక్కువ వేసాను నేను. దీన్ని ఇప్పుడు మనం ఇలాగ ఇలా ఉంచుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకొని ఒక్క మూడు నిమిషాలు మగ్గనిద్దాం బాగా. మధ్యలో ఆల్రెడీ నేను ఒకటి రెండు సార్లు కలిపాను సిమ్లో పెట్టి. ఇప్పుడు మగ్గిపోయింది చూసారా, ఎయిటీ పర్సెంట్ దగ్గరికి మగ్గిపోయినట్టే. ఒక ట్వంటీ పర్సెంట్ కొంచెం వాటర్ వేస్తే ఉడికిపోద్ది. ఓకేనా? ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకుందాం, ఎక్కువ వద్దు, ఒక గ్లాసు. ఇది ఉల్లిపాయ పట్టిన వాటర్ అండి. అది కలర్ ఏంటి అలా ఉన్నాయనుకుంటారు, అది ఉల్లిపాయ పెట్టాను కదా మిక్సీ మిక్సీలో ఆ వాటర్ అది. ఇంకో కొద్దిగా వేసుకుందాం, ఇంకొక ఒక టీ గ్లాస్ వేసుకుంటే బాగుంటుంది. ఉడకాలి కదా, టీ గ్లాస్ కూడా పోసేసుకుందాం. మరి ములిగే వరకు అక్కర్లేదు నీళ్ళు. చూసారా ఎన్ని పోస్తాను నేను, ఆల్రెడీ మగ్గిపోయింది కదా.
ఇప్పుడు మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకుందాం. ఓకేనా? సిమ్లో పెట్టుకొని మనం మూత పెట్టేసుకోవచ్చు. మరి ఐలో పెట్టద్దు, సిమ్లో ఉడకనిద్దాం. కరెక్ట్గా ఒక పది నిమిషాలు ఎనిమిది నిమిషాలు అయితే కూర దగ్గరికి అయిపోతుంది. ఓకేనా? సిమ్లో పెట్టేసి మనం మూత పెట్టేసుకోవచ్చు. ఒక్కసారి మళ్ళీ మూత తీసి మనం చూద్దాం. చూసారా, చక్కగా ఉడుకుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. మటన్ కర్రీలా వస్తుంది స్మెల్, చికెన్లా కాదు మటన్లా వస్తుంది స్మెల్. కావాలంటే మనం ఇలా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు, లేదంటే ఇంకో కొంచెం దగ్గరికి ఇంకా దగ్గరికైనా చేసుకోవచ్చు. అయితే నేను ఇంకొక నిమిషం ఉంచుతాను, ఇంకా కొంచెం దగ్గరికి అయితే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇదే టైంలో మనం ఒకసారి ఉప్పు సరిపోయిందా లేదా చూసేసుకొని మనం ఎప్పుడు ఆ స్టవ్ ఆఫ్ చేసుకుంటారు. ఒక్కొక్క నిమిషం ఉంచుతాను నేను, ఉంచిన తర్వాత ఆఫ్ చేసుకుందాం. చూడండి, వంద రూపాయలు పెడితే మష్రూమ్ కర్రీ ఎంత అయిందో చూసారా? హాఫ్ కిలో కర్రీ తయారైందండి మనకి. ఇంచుమించు హాఫ్ కిలో పైన ఉంటుంది అది. ఆరు వందల గ్రాముల కర్రీ అయింది. ఇంటిల్లి పాతికే తినచ్చు వంద రూపాయలు పెట్టి మష్రూమ్స్ కొనుక్కుంటే. తర్వాత మష్రూమ్స్ తినడం వల్ల ఇందులో నీకు కొలెస్ట్రాల్ అనేది ఉండదట్టండి మష్రూమ్లో, నో కొలెస్ట్రాల్. చాలామంది కొలెస్ట్రాల్ ఆయిల్ తింటే కొలెస్ట్రాల్, చికెన్ వల్ల కొలెస్ట్రాల్ ఇలా అంటారు కదా, కానీ జీరో కొలెస్ట్రాల్ అటండి ఇది. మంతెన సత్యనారాయణ గారి దగ్గర నేను విన్నది ఇది. ఓకేనా? కాబట్టి ఇది ఎవరైనా తినచ్చు, పెద్దవాళ్ళు, షుగర్ ఉన్నవాళ్ళు, బీపీ ఉన్నవాళ్ళు ఎవరైనా తినచ్చు ఇది. దీని ఒక్క నిమిషం మూత పెట్టేసుకుని మనం అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఎవరికైనా ఇష్టం ఉంటే ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర చల్లుకోండి, లేకపోయినా పర్వాలేదు. ఓకేనా? ఒకే ఒక్క నిమిషం ఉంచి మనం ఐలో పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి ఫైనల్గా మష్రూమ్ కర్రీ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. చూస్తే చూడటానికి మీకు మరీ రెడ్గా కనిపించలేదు, ఎందుకంటే మనం ఫుడ్ కలర్ వేయం కదా ఇందులో. మన ఇంట్లో ఆడుకునే కారం, తర్వాత పచ్చిమిర్చి కూడా మనం మిక్సీలో పట్టేస్తాం కాబట్టి ఆ కారం ఆ కారం సరిపోతుంది. పైగా మసాలా పొడి వేస్తాం కదా, చక్కగా ఫ్లేవర్తో చాలా బాగుందండి కర్రీ. ఓకేనా? చికెను మటను దేనికి దేనికి సాటి కాదు ఇది. మష్రూమ్ కర్రీలో ఈ టేస్టే వేరండి. చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రోటీల్లోకి, రైస్లోకి చక్కగా ఏదైనా సాంబార్ పెట్టుకున్నప్పుడు ఈ కర్రీ వండుకున్నారనుకోండి, చక్కగా ఇంటిల్లి పాతికి కడుపు నిండా తినొచ్చు. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఎవరైనా వంట రాని వాళ్ళు ఉంటే యూట్యూబ్లో ఒకసారి చెక్ చేస్తే మీకు ఏ వంట రాకపోయినా ఈజీగా చేసుకోవచ్చు. నేను కూడా అలా నేర్చుకున్నావండి చాలావి. ఓకేనా? ఏదైనా రానప్పుడు మనం యూట్యూబ్లో చెక్ చేస్తే ఎన్ని వేల రకాల వంటలు వస్తున్నాయి. ఏది ఏది ఎలా వండుకోవాలో తెలియదు, కానీ ఎలాంటిదైనా ఏ రకంగానే వండుకోవచ్చు. అన్ని రకాలుగా యూట్యూబ్లో వస్తున్నాయి మనకి. ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. మష్రూమ్స్ పిల్లలకి పెట్టండి. మష్రూమ్స్లో కొలెస్ట్రాల్ ఉండవు, పదే పదే చెప్తున్నాను మీకు. ఛానల్ సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.